పాయింట్ నీకు కుక్కలు అంటే ఇష్టం కదా అవును కానీ అన్ని కుక్కలు కాదు విశ్వాసంగా ఉండే పవన్ కుక్కలా నీకు విశ్వాసంగా ఉండే కుక్కని నేను మామూలుగా చెప్పాను పవన్ చచ్చిపోవడం ఒక యాక్సిడెంట్ తెలుసు నీ కుక్క చచ్చిపోవటం మాత్రం యాక్సిడెంట్ కాదు కుక్క బదులు మీ అబ్బాయి సీను చస్తే అది యాక్సిడెంట్ నువ్వు ఒంటరి వాడి కూడా కాదు నీకు పెళ్ళం పిల్లాడు ఉన్నారు వాళ్ళని కాపాడటం కూడా నీ బాధ్యత నా మాట మీరు మాతో చేరుపో ఇంకా ఏ కుక్క చావక్కర్లేదు ఇలా చేయటం నేరం రూల్స్ గురించి నాకు చెప్పకు ఇవన్నీ నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను మనం చేసే వాటిలో చాలా వరకు చట్టబద్ధమే పత్రికల వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి తెలియబోయేది నీ చావే దానికి ముందు నాకు కావాల్సింది అంతా నువ్వు చెప్పేస్తావు సోడియం డాక్టర్ భద్ర ఆ నిద్రపోకూడదు మాట్లాడాలి మాట్లాడాలి బాగా మాట్లాడాలి ప్రశ్నలు వేయకుండా అన్నీ చెప్పేయాలి ఎలా ఉంది హాయిగా హాయిగా ఉందా హాయ్ గుడ్ పవన్ భద్రా పవన్తో దొరికే చూడు తుపాకులు హామ్స్ ఎవరు సప్లై చేశారు ఎన్నాళ్ళ క్రితం ఎనిమిది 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 నెల రోజుల ఎనిమిది ఏళ్ళు ఏమిది ఏళ్ళు ఓకే చిన్న స్వామీజీ ఎవరు చిన్న స్వామీజీ చిన్న స్వామీజీ ఎనిమిదేళ్ళుగా భద్రా భద్రా చిన్న స్వామీజీ ఎనిమిదేళ్ళుగా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా నీ కొడుకు కొడుకు శ్రీనివాసు చిన్న స్వామిజీ ఎవరు చిన్న స్వామిజీ పాపం శ్రీనివాస్ శ్రీనివాస్ నువ్వు చచ్చిపోతావు

కాలికి దెబ్బ తగిలింది డాక్టర్ స్టిచ్చెస్ వేస్తున్నారు ఇంకేం భయం చాలా అదృష్టం ఉన్నాయా సార్ డ్యూటీలో ఎవరున్నారు నేను సార్ జాగ్రత్తగానే ఉన్నాను ఎవరో ఎక్కడి నుంచో దాక్కుని స్నైపర్ షాట్ కొట్టారు స్నైపర్ షాట్ మన సీను ఎందుకు కొట్టాలి మన ల్యాండ్స్ ఇవాళ సీను ఏం జరుగుతుందో నాకు చెప్పండి చెప్పండి ఇక్కడి నుంచి కదలకూడదు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలదు ఇక్కడ ఉండాలి ఇప్పుడే వచ్చేస్తా ఆయన చూడాలి ఎవరిని వాళ్ళు వచ్చే ముందు ఆయన జాగ్రత్తగా ఉండాలి అది చాలా జాగ్రత్తగా ఉండాలి పెళ్ళాలు ఉన్నారు నువ్వేం ఒంటరి కాదు వాళ్ళని కాపాడే బాధ్యత నీది చాలా విచిత్రంగా ఉందండి భద్ర కూడా ఇదే మాట అన్నాడు చూశావా వాళ్ళ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం జాలి మాలి లేని జంతువులు వాళ్ళు ఈ ఇంట్రాగేషన్ అయ్యే వరకు సుమిత్రని సీనుని ఈ ఇంట్లో ఉంచడం క్షేమం అనుకున్నాను వైనాట్ ఇక్కడే ఉండొచ్చు ఇక్కడ క్షేమంగా ఉంటారనుకుంటే తప్పకుండా లక్ష్మి పొద్దులేండి ఇప్పుడు ఆ నమ్మకం పోయింది వస్తున్నానండి అక్కర్లేదు లక్ష్మి నిజమే ఇప్పుడు ఎక్కడా క్షేమం కాదు ఎందుకండి మీరు నా తండ్రి లాంటివారు అనుకున్నాను నా కొడుక్కి మీ పేరే పెట్టాను నాకు తెలుసా అది ఇప్పుడే నీకు భద్రా చెప్పాడా పోలీసుల్లో వాడికి సహాయం చేసే మనిషి పేరు చెప్పాడు నమ్మలేకపోయాను గుండ బద్దలైపోయింది నేనేం డబ్బు తీసుకోలేదాది టేక్ ఎనీ మనీ ఫ్రమ్ హీమ్ నా కుటుంబం కోసం వద్దులేండి వివరాలు వద్దు మీరు స్మోక్ చేస్తారా నా గురించి నీకు తెలియని చాలా ఉన్నాయి అది హలో చిన్న స్వామీజీ నేనే అంతా తెలిసిపోయింది మీ వాడే సిబిఐకి చెప్పేశాడు బహుశా మీ దగ్గరికే బయలుదేరుంటారు వాళ్ళు మిగిలిన వాళ్ళైనా కాపాడు జవాబులు చెప్పకుండా ఎలాగైనా సరే అర్థమైందా అలాగే సిబిఐ వాళ్ళకి నువ్వు చెప్పావా వాళ్ళు వచ్చే ముందు ద్రోహం ఏ ముసుగులో ఉందో చూసిపోతా వచ్చాను ఆ ముసుగు వెనక కొంతైనా నిజాయితీ మిగిలి ఉందా అని వెతుక్కోటానికి వచ్చాను ఇక్కడ ఏమీ లేదు ఒక్కసారి ని మొహం అద్దంలో చూసుకో నిజాయితీ ఇక్కడుంది అది నీకెన్నో చెప్పాలనుంది నువ్వంటే నాకెంత సార్ మిమ్మల్ని కలవడానికి సిబిఐ వాళ్ళు ఇట్స్ ఓకే గుడ్ ఈవినింగ్ మిస్టర్ శ్రీనివాస్ గుడ్ ఈవినింగ్ సార్ మాధవన్ ఫ్రమ్ సిబిఐ మై కొలీగ్స్ మిస్టర్ యజ్ఞరామన్ అండ్ సుబ్రావు ప్లీజ్ బీ సీట్ థ్యాంక్ యూ అది సార్ జస్ట్ మినిట్ నో ఇట్స్ వెరీ అర్జెంట్ ఐఎమ్ జస్ట్ కమింగ్ ప్లీజ్ ఏమండి వీళ్ళకి ఏమైనా అడుగు మై వైఫ్ లక్ష్మి నమస్తే కాఫీ టీ నో థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ మేడం నాకు కాస్త మంచి తీర్థం ఉదయం నుంచి అన్ని ఇలాంటి వార్తలు తల నొప్పి పగిలిపోతుంది